కావలి రూరల్ కొత్తపల్లి మాజీ సర్పంచ్ పొన్నగంటి మాల్యాద్రి నాయుడు తాను టీడీపీలోనే కొనసాగుతానని మీడియా సమావేశంలో తెలిపారు. కొన్ని సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు తాను వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నానని అసత్య ప్రచారాలు చేశారని, రాజ్యసభ్యుడు బీదా మస్తాన్ రావుతో పదిహేను సంవత్సరాల నుంచి సన్నిహిత సంబంధం ఉంది. బీదా మస్తాన్ రావు ఫోన్ చేస్తే మర్యాదపూర్వకంగా కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్లాడు. తర్వాత వారు పిలిచి పార్టీ కండువాను కప్పి పార్టీ మారుతున్నట్లు ప్రచారం చేశారు. కానీ ఇది వాస్తవం కాదని, తాను టీడీపీలోనే కొనసాగుతానని కటాఖండిగా తెలియజేశారు.
నమస్తే, మాది కొత్తపల్లి గ్రామం. పనగంటి మాల్యాద్రి గారు పార్టీ మారారని సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం అయితే జరుగుతుంది. అది అవాస్తవం, మేము దాన్ని ఖండిస్తున్నాము. ఎందుకంటే గతంలో పనగంటి మాల్యాద్రి బీదా మస్తాన్ సార్ గారితో కలిసి ఆ రోజు ఆయన విజయాలకు కానీ ఆయనతో కలిసి ప్రయాణించి ఆయనతో కలిసి ఉన్న సత్సంబంధాలు ఉండటం వల్ల నేడు ఆయన మర్యాదపూర్వకంగా మా పనగంటి మాల్యాద్రి గారిని పిలవటం వల్ల వారు ఆయన్ని కలవటానికి అక్కడికి వెళ్ళారు. అనుకోని కారణాల వల్ల బీదా మస్తాన్ రావు గారు వైసీపీ ఖండం అనేది పనగంటి మాల్యాద్రి గారు మేడలో వేయటం జరిగింది. అంతేగాని వీరు పనగంటి మాల్యాద్రి గారు పార్టీ అనేది ఎక్కడా మారలేదు. వాళ్ళు పుట్టిన కాడ నుంచి తెలుగుదేశం పార్టీ, చనిపోయేంతవరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటారని వాళ్ళకి విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఇటువంటి తప్పుడు ప్రచారాలు ఇటువంటివన్నీ చేయకూడదని మేము దీన్ని స్వస్తి పలకాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. ధన్యవాదాలు.
బీదా మస్తాన్ రావు పదిహేను ఏళ్ళ నుంచి మేము ఆయన కలిసిమెలిసి ఉన్నాము. మర్యాదపూర్వకంగా పిలిచాడు, పోయాను. పార్టీ జెండా వేసాడు. నేను మాత్రం టీడీపీ జెండా వేసావు. మన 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 గొట్టిపాటి కొండపనాయుడు నుంచి మేము ఉండేది టీడీపీలో. నేను.